హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటుంటే ఫణీంద్ర మహేంద్ర వసుధారాని మీట్ అవ్వడానికి వస్తారు కదా. బోర్డ్ మెంబర్స్ అందరూ మీటింగ్ కండక్ట్ చేయమని అడుగుతున్నారు వసుధార. మరి రిషి లేకుండా మనం మీటింగ్ ఎలా కండక్ట్ చేస్తాం, ఇప్పుడు ఏం చేయాలి అని ఫణీంద్ర మహేంద్ర వసుధారాని అడుగుతారు. వసుధార బాగా ఆలోచించి, సార్ మీరు ఒప్పుకుంటే మనం ఒక అబద్ధం చెప్దాం, రిషి సార్ మిషన్ ఎడ్యుకేషన్ పనిపైన అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారని అబద్ధం చెప్దాం సార్ అని చెప్పి తనకి ఇష్టం లేకపోయినా పాపం అలా కన్విన్స్ చేద్దామని చెప్తూ అదే విషయాన్ని నోటీస్ బోర్డులో పేస్ట్ చేయమని చెప్తుంది వసుధార. వసుధార చెప్పిన విషయానికి ఫణీంద్ర అండ్ మహేంద్ర కూడా అగ్రీ చేస్తారు. వసుధార మాత్రం బాధపడుతూ ఉంటుంది. రిషి సార్ మీకు తెలియకుండా మళ్ళీ నేను అబద్ధం చెప్పాను, మీరు త్వరగా వస్తే బాగుంటుంది, మిమ్మల్ని చూడాలి అనిపిస్తుంది సార్ అని బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. వసుధార ఇంకా అలా అందరూ బోర్డ్ మెంబర్స్ ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శైలేంద్ర కూడా కార్లో వస్తాడు. ఫణీంద్ర శైలేంద్రని చూసి షాక్ అవుతాడు. శైలేంద్ర నువ్వేంటిక్కడా అని అడుగుతారు. డాడ్ బోర్డ్ మీటింగ్ అని తెలిసింది, అందుకే వచ్చాను అని అంటాడు శైలేంద్ర. నీకు గాయం ఇంకా మానలేదు కదా, అంత త్వరగా రావాల్సిన అవసరం ఏంటి నీకు, ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటారు ఫణీంద్ర. డాడ్ ఇది ఎంతైనా మన కాలేజ్ కదా, అసలే రిషి కూడా కనిపించటం లేదు కదా, అందుకే నేనైనా ఉంటే బాగుంటుందని వచ్చాను డాడ్ అని చాలా అమాయకంగా చెప్తాడు శైలేంద్ర. చూడు రిషి ఇక్కడ లేడని ఎవరికీ తెలీదు, నువ్వు కూడా అలాగే నటించు అని అంటారు ఫణీంద్ర. ఓకే డాడ్, మీరు చెప్పింది నాకు అర్థమైంది, రండి మీటింగ్కి వెళ్దాం అని ఇంకా శైలేంద్ర, ఫణీంద్ర, మహేంద్ర బోర్డ్ మెంబర్స్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో అసెంబుల్ అవుతారు. ఇంకా వసుధార అందరినీ అడుగుతూ ఉంటుంది, చెప్పండి అంత అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేద్దామని మీరు ఎందుకు కాల్ ఇచ్చారు అని అడుగుతుంది వసుధార. అప్పుడు ఒక బోర్డ్ మెంబర్ పైకి లేచి, మేడం మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తాను, అడ్మిషన్స్ అనేవి ఎక్కువ జరగటం లేదు, అంత ర్యాపిడ్గా లేవు. ఒకప్పుడు డీబీఎస్టీ కాలేజ్ ఎలా ఉండేదో ఇప్పుడు డీబీఎస్టీ కాలేజ్ అలా లేదు. ఎగ్జామ్స్ అయిపోయాక స్టూడెంట్స్ అందరూ మన కాలేజ్లో జాయిన్ అవుతారు అనుకుంటే చాలామంది స్టూడెంట్స్ వేరే కాలేజ్కి వెళ్ళిపోతున్నారు, అడ్మిషన్స్ పడిపోయాయి, ఉన్న స్టూడెంట్స్ని కూడా మనం హోల్డ్ చేయలేకపోతున్నాం, మిషన్ ఎడ్యుకేషన్ కూడా ఎక్కడ ఉన్న గొంగలి అక్కడే ఉండిపోయింది. ఇవన్నీ ఒక కొలిక్కి రావాలంటే మేము రిషి సార్తో మాట్లాడాలి, రిషి సార్ ఎందుకు రాలేదు అని అడుగుతారు. వెంటనే వసుధార తడబడుతూ, అంటే రిషి సార్ మిషన్ ఎడ్యుకేషన్ పనిపైనే అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళారు, మీరు చెప్తుంది నిజమే, మనం వీటిపై ఏదో ఒక యాక్షన్ని తీసుకుందాం అని అంటుంది వసుధార. అప్పుడు ఇంకొక బోర్డ్ మెంబర్ లేచి, మేడం, మాకు టూ ఇయర్స్ నుండి శాలరీస్ కూడా పెంచటం లేదు. పెంచుతామని చెప్పారు, నిర్ణయం తీసుకుంటామన్నారు, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ రోజు రిషి సార్ మాట వల్ల మేము ఆగిపోయాం. మీరు ఏ లెక్చరర్స్ని రిక్రూట్ చేసుకున్నా వాళ్ళకి శాలరీస్ తక్కువ ఇవ్వాలనుకున్నా అది మాకు సంబంధం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం మేడం, మిషన్ ఎడ్యుకేషన్ని, డీబీఎస్టీ కాలేజ్ని ముందుకు నడిపించే కెపాసిటీ మీకు లేదని మేము అనుకుంటున్నాం మేడం. మాకు చాలా తక్కువ టైంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ని మీరు తీసుకురావాలి. ఒకవేళ మీరు తీసుకురాలేకపోతే వేరే ఎవరినైనా ఎండీ ప్లేస్లో కూర్చోపెట్టండి. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద బాధ్యత మీరు తీసుకోవడం వల్ల మీకు ఏ పని సరిగ్గా సక్రమంగా చేయలేకపోతున్నారు. రిషి సార్ ముందుంటేనే చేయగలుగుతున్నారు అని చెప్పి బోర్డ్ మెంబర్స్ అంటారు. అవును అవును అని చెప్పి మిగతా బోర్డ్ మెంబర్స్ కూడా అంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. శైలేంద్ర వైపు చూస్తుంది. శైలేంద్ర నేనే చేయించాను అన్నట్టు సైగతో పొగరుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకొక బోర్డ్ మెంబర్ లేచి, మేడం మాకు విత్ ఇన్ టూ డేస్లో మీరు ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ తీసుకురావాలి, లేకపోతే డైరెక్ట్గా మేము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి డీబీఎస్టీ కాలేజ్గా వసుధారా మేడం మాకు వద్దని రిక్వెస్ట్ ఫామ్ని సబ్మిట్ చేసి వస్తాం. ఇది నా ఒక్కడి మాటే కాదు, మా బోర్డ్ మెంబర్స్ అందరి మాట, స్టాఫ్ అందరి మాట, ఆలోచించుకోండి అని చెప్పి అక్కడి నుండి బోర్డ్ మెంబర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇంకా మీటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. మహేంద్ర ఫణీంద్ర ఎంతలా కన్విన్స్ చేయాలనుకున్నా బోర్డ్ మెంబర్స్ ఎవరు కన్విన్స్ అవ్వరన్నమాట. అప్పుడే ఇంకా ఎవరికి తెలియకుండా శైలేంద్ర వసుధార దగ్గరికి వస్తాడు. ఏంటి వసుధారా, ఎందుకు ఎందుకు నేను చెప్పింది చేయకుండా నువ్వు ఇంకా ఈ విషయాన్ని సాగదీస్తున్నావు? నాకు కావాల్సిన ఎండీ సీట్ ఇచ్చేస్తే హ్యాపీగా నేను ఈ బాధ్యతలన్నీ చూసుకుంటాను కదా, ప్రాబ్లమ్స్ రానివ్వకుండా చేస్తాను కదా. ఇటువైపు నువ్వు ప్రెజరైజ్ అవుతూ రిషి నీ దగ్గరికి రాకుండా చేసుకుంటూ ఎందుకు వసుధారా ఇదంతా? ఇప్పటికీ నీకు టైం ఏమీ మించిపోలేదు, నీకు వన్ డే టైం ఇస్తున్నాను. నువ్వు రిషిని ఎలాగో కనిపెట్టలేవు కాబట్టి ఎండీ పదవి నాకు అప్పు చెప్తే రిషి వెంటనే ఇంటికి వస్తాడు, ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. లేకపోతే ఇటు నీకు ఎండీ పదవి ఉండదు, అటు రిషి కూడా ప్రాణాలతో ఉండడు, ఆలోచించుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, కుప్పకూలిపోతుంది, చాలా భయపడుతుంది వసుధార. రిషి సార్ మీరు లేకపోవడం వల్లే మీరు లేకపోవడం వల్లే కదా బోర్డు మెంబర్స్ కూడా అందరూ ఎదురు తిరుగుతున్నారు, సిచ్యువేషన్ చేయి జారిపోతుంది, ఎక్కడున్నారు రిషి సార్, ఎక్కడున్నారు అని చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే మహేంద్ర ఫణీంద్ర వసుధార దగ్గరికి వస్తారు. అమ్మ వసుధార, నువ్వేమీ బాధపడద్దమ్మా, ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకువచ్చేది ఒక్కరే, అది రిషి మాత్రమే. రిషి మాత్రమే వీళ్ళని కంట్రోల్ చేయగలడు. కానీ రిషి ఎక్కడున్నాడో మనకి తెలియటం లేదు కదమ్మా. రిషిని వీలైనంత త్వరగా పట్టుకోవాలి, మేము కూడా ఖచ్చితంగా ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తామమ్మా, నువ్వు అధైర్యపడొద్దు అని ఫణీంద్ర పాపం ఓదారుస్తూ ఉంటారు వసుధారాని. ఇది ఇలా ఉండగా అనుపమ రిషి కార్ దగ్గరికి వస్తుంది. రిషి కార్లో ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంటుందా అని చెప్పి ఇంకా కార్ చుట్టూ తిరిగి చూస్తూ ఉంటారు అనుపమ. అప్పుడే రిషి కార్ డిక్కీ అనేది ఇంకా కొంచెం లైట్గా ఓపెన్లో ఉండడం చూసి షాక్ అవుతారనమాట అనుపమ. ఏంటి ఈ బ్యాక్ డోర్ ఓపెన్గా ఉంది అని చెప్పి ఇంకా అలా ఇంకా కార్ డిక్కీని పైకి ఎత్తి చూస్తారనమాట అనుపమ. చూడగానే ఇంకా అక్కడ ఏమీ కనిపించదు. ఎందుకు ఇది క్లోజ్ చేసి ఉంటుంది కదా, ఎవరు ఓపెన్ చేసి ఉంటారు అని చెప్పి ఇంకా మొత్తం వెతికేసరికి అనుపమకి ఒక ఫోన్ దొరుకుతుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనుపమ. ఆ ఫోన్ తీసుకుంటుంది. ఇది ఎవరి ఫోన్ అయ్యుంటుంది? రిషి ఫోనా లేకపోతే ఇంకెవరిదైనా ఫోనా అని స్విచ్ ఆన్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ అయ్యే ఉంటుంది. ఈ ఫోన్ ఎవరితో తెలుసుకోవాలి, ముకుల్కి వెంటనే కాల్ చేసి చెప్పాలి అని ఇంకా అనుపమ ముకుల్కి కాల్ చేస్తారు. ముకుల్ అనుపమ దగ్గరికి వస్తారు. మేడం ఏదో ఫోన్ దొరికిందన్నారు అని అంటారు. అవును ఈ ఫోనే, స్విచ్ ఆన్ అవ్వటం లేదు అని అంటారు. మేడం దీన్ని ఏం చేయాలో మాకు తెలుసు, thanks. ఇంతకీ మీకు ఈ ఫోన్ ఎక్కడ దొరికింది అని అడుగుతారు. రిషి డి రిషి కార్ డిక్కీలోనే దొరికింది. అసలు ఈ ఫోన్ రిషిదై ఉంటుందా, లేకపోతే రిషిని కిడ్నాప్ చేసిన వాళ్ళదై ఉంటుందా, లేకపోతే ఇంకెవరిదైనా అయి ఉంటుందా అని అడుగుతుంది అనుపమ. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలి అంటే ఈ ఫోన్ని మనం స్విచ్ ఆన్ చేయాలి మేడం అని ఇంకా ఒక మెకానిక్ దగ్గరికి తీసుకువెళ్ళి, ఫోన్ రిపేర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఫోన్ అయితే స్విచ్ ఆన్ చేసి చూస్తారనమాట ముకుల్ అండ్ అనుపమ. ఇంకా ఫోన్ స్విచ్ ఆన్ చేసి చూసేసరికి వాళ్ళకి తెలిసే విషయం ఏంటి అంటే ఆ ఫోన్ అనేది ఒక రౌడీదన్నమాట. ఇంకా ఆ విషయం తెలుసుకున్న ముకుల్ అండ్ అనుపమ ఇంకా ఆలోచనలో పడతారు. ఈ ఫోన్ ఖచ్చితంగా రిషిని కిడ్నాప్ చేసిన వాళ్ళదే అయ్యుంటుందా అని అంటుంది అనుపమ. వాళ్ళదే అయ్యుండొచ్చు మేడం, ఎందుకంటే నేను థింక్ చేస్తున్న దాని ప్రకారం అయితే రిషి సార్ని వీళ్ళు కార్ దిగగానే రిషి సార్ని కిడ్నాప్ చేయాలి అనుకున్నారు. రిషి సార్ చాలాసేపు డిఫెండ్ చేసుకుని ఉండుంటారు. అలా డిఫెండ్ చేసుకునే ప్రాసెస్లో అతని ఫోన్ అనేది జారి ఈ కార్లో పడిపోయి ఉండొచ్చు. అందుకే శైలేంద్రతో కూడా వాళ్ళు కాంటాక్ట్ మిస్ అయ్యుండొచ్చు అని అంటారు ముకుల్. ఇప్పుడు ఇతని ఫోన్ దొరికింది, ఇప్పుడు మనం ఏం చేయగలం, రిషి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోగలం అని అడుగుతుంది అనుపమ. ఇది ఇలా ఉండగా రిషి కిడ్నాప్ అవ్వడం మనకు చూపిస్తారు. రిషిని రౌడీలు చైర్కి తాళ్లతో కట్టేస్తారు. అప్పుడే ఒక రౌడీ ఇంకొక పెద్ద రౌడీ దగ్గరికి వచ్చి, అన్నా మనం ఇతన్ని కిడ్నాప్ చేశాం, కానీ నీ ఫోన్ ఎక్కడ పోయిందో తెలీదు, అక్కడికి వెళ్ళి వెతికితే ఏమీ లేదు, ఇప్పుడు మనం మన సార్కి ఎలా ఫోన్ చేస్తాం అని అడుగుతాడు. అదేరా నేను ఆలోచిస్తున్నాను, ఎప్పుడో సార్కి ఫోన్ చేసేవాడిని, నా ఫోన్ కనిపించట్లేదు, సార్ నంబరేమో నాకు గుర్తులేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు రౌడీ.
ఇది ఇలా ఉండగా అనుపమ ముకుల్ వెంటనే ధరణిని వెళ్ళి కలుస్తారు. ధరణి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మేము మీకు ఒక క్లారిటీ కోసం వచ్చాం. మాకు మహేంద్ర సార్ చెప్పారు. మీరు వారికి ఏం చెప్పారు? మీ భర్త రౌడీలతో మాట్లాడడం మీరు చూశారన్నారు కదా అని అడుగుతారు ముకుల్. అవును సార్, నేను నా కళ్ళారా చూశాను. వారిపై వారే అటాక్ చేయించుకున్నారని ఆ రౌడీలతో మాట్లాడారు అని అంటుంది పాపం ధరణి. మీకు నేను ఒకరి ఫేస్ చూపిస్తాను, ఆ ఫోటోలో ఉన్నది మీ ఆయనతో మాట్లాడింది ఒక్కరో కాదో మాకు కరెక్ట్గా చెప్పండి చాలు అని అంటారు ముకుల్. చెప్తాను సార్, ఖచ్చితంగా చెప్తాను, నేను వాయిస్ కూడా గుర్తుపట్టాను అని అంటారు. సరే అని చెప్పి ఇంకా ఆ రౌడీ ఫోన్ తీసి అందులో ఉన్న కొన్ని ఫోటోలు చూపిస్తాడనమాట ముకుల్. ఇంకా ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధరణి. సార్ వీళ్ళే సార్, వీళ్ళే మా భర్తతో మాట్లాడింది వీళ్ళే అని చెప్తుంది ధరణి. Thanks madam, మీరు మాకు చాలా హెల్ప్ చేశారు అని ఇంకా ముకులైతే అక్కడి నుండి బయలుదేరుతారు. అనుపమ నేను కూడా వస్తాను అంటుంది. మేడం అక్కడికి వెళ్తే చాలా డేంజర్గా ఉంటుంది ప్లేస్, మీరు రావడం కరెక్ట్ కాదేమో, నేను డీల్ చేస్తాను అని అంటారు ముకుల్. లేదు, రిషి ఎక్కడున్నాడో నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా రిషి నేను చూడాలి అని అంటుంది అనుపమ. సరే మేడం వెళ్దాం రండి అని చెప్పి ఇంకా ముకుల్ అనుపమ ఇద్దరూ అక్కడికి బయలుదేరతారనమాట. ఎక్కడైతే రౌడీస్ ఉన్నారు అని చెప్పి తెలుస్తుందో అక్కడికి బయలుదేరడానికి రెడీ అవుతారు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంటికి వస్తుంది. చాలా అంటే చాలా డల్గా ఉంటుంది వసుధార. అప్పుడే ధరణి వసుధారకి కాల్ చేస్తుంది. హలో చెప్పండి మేడం అని అంటుంది. వసుధార, ముకుల్ సార్, అనుపమ మేడం మా దగ్గరికి వచ్చారు. కొన్ని ఫోటోలు చూపించి ఆ రౌడీలు కరెక్టో కాదో నన్ను కన్ఫర్మ్ చేయమన్నారు. నువ్వు ఏమీ అధైర్యపడద్దు వసుధారా, వాళ్ళు ఖచ్చితంగా వెతికే ప్రాసెస్లోనే ఉన్నారు. ముకుల్ గారు, అనుపమ గారు ఖచ్చితంగా రిషిని వెనక్కి తీసుకువస్తారు, నువ్వు ఏమీ బాధపడద్దు అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది వసుధారా. మేడం ఏంటి, ముకుల్ గారు ఆ రౌడీ దగ్గరికి బయలుదేరారా అని అంటుంది వసుధారా. అవును వసుధారా అని అంటుంది ధరణి. ఇంకా వసుధార అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే అనుపమకి కాల్ చేస్తుంది వసుధారా. మేడం ఎక్కడున్నారు అని అడుగుతుంది. వసుధారా, నీకు ముకుల్ నిన్నే మాటిచ్చాడు, వస్తే మేము రిషితోనే తిరిగి వస్తామని. ఇప్పుడు రిషి దగ్గరికే వెతుక్కుంటూ వెళ్తున్నాం, నువ్వు ఏమీ కంగారు పడద్దు, రిషిని ఖచ్చితంగా తీసుకువస్తాం అని కాల్ కట్ చేస్తుంది అనుపమ. సార్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారనేది మనకి ఎలా తెలుస్తుంది అని అడుగుతుంది అనుపమ. మేడం అది మీరే హెల్ప్ చేయాలి అని అంటారు ముకుల్. ఏం చేయాలి అని అడుగుతుంది. ఈ ఫోన్ నుండి ఫోన్ చేయండి, మీ ఫోన్ ఇక్కడ మాకు దొరికింది అని చెప్పండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ తీసుకోవడానికి వస్తారు, వచ్చిన వెంటనే వాడిని నేను పట్టుకుంటాను అని అంటారు ముకుల్. బాగుంది ఐడియా అని చెప్పి ఇంకా అనుపమ ఆ రౌడీ ఫోన్ నుంచి ఫోన్ చేస్తుందనమాట ఇంకా ఫ్రెండ్ అని చెప్పి ఉండే కాంటాక్ట్ నెంబర్కి. అప్పుడే ఇంకా రౌడీ అయితే అన్నా నీ నెంబర్ నుండి కాల్ వస్తుంది అని చెప్పి ఆ పెద్ద రౌడీకి ఫోన్ ఇస్తారు. మీ ఫోన్ ఇక్కడ పడేసుకున్నారు, మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాను అని చెప్పి అనుపమ మాట్లాడుతుంది ముకుల్ చెప్పినట్టే. మేడం వస్తున్నాను మేడం, మీరు చాలా మంచివారిలా ఉన్నారు అని చెప్పి ఇంకా ఫోన్ని కలెక్ట్ చేసుకోవడానికి అనుపమ చెప్పిన ప్లేస్కి వెళ్తాడు ఆ రౌడీ. వెంటనే ముకుల్ ఆ రౌడీని పట్టుకుంటాడు. పట్టుకొని బాగా కొడుతూ ఉంటాడు. రేయ్ చెప్పరా, చెప్పు, రిషి సార్ని ఎక్కడ దాచారు చెప్పు, చెప్తావా లేకపోతే చంపేమంటావా అని చెప్పి రివాల్వర్ తీసి బెదిరిస్తాడు ముకుల్ ఆ రౌడీని. చెప్తాను సార్ చెప్తాను అని ఆ రౌడీ భయపడతాడు. ఇంకా ముకుల్ వాళ్ళని రిషిని ఎక్కడైతే దాచిపెట్టారో ఆ లొకేషన్కి తీసుకువెళ్తారు. ఇంకా అప్పుడే రిషి అయితే తాళ్లతో కట్టేసి ఉంటాడనమాట. రిషి అని చెప్పి అనుపమ వెళ్ళి ఇంకా పాపం ఆ తాడ్లు మొత్తం విప్పేస్తుంది. మేడం ముకుల్ సార్ అని చెప్పి రిషి పాపం ఇంకా రిషికి బాగా మత్తు మందు ఇచ్చేసరికి అప్పుడే ఇంకా రిషి స్పృహలోకి వస్తాడు. ఎవరు ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు అని చెప్పి ఇంకా రిషి అయితే వాళ్ళ రౌడీలనైతే కొడుతూ ఉంటాడనమాట. సార్ రిషి సార్ ఆగండి, వీళ్ళు కేవలం పాత్రధారులు మాత్రమే, సూత్రధారి అసలైన వాడు ఒకడు ఉన్నాడు అని చెప్తారు ముకుల్. ఎవరు ఎవరు సార్ ఎవరు అని అడుగుతాడు రిషి. అంటే మీరు మీ అన్నయ్య శైలేంద్రాన్ని నమ్మటం లేదా అని అడుగుతారు ముకుల్. లేదు సార్ నేను నమ్మను, మా అన్నయ్య అలాంటి వాడు కాదు, ఆ వాయిస్ నిజంగా ఫేక్ అయి ఉంటుంది, మా అన్నయ్య అలా చేయడు చేయడు అని అంటాడు రిషి. ఇంకా అనుపమకి ముకుల్కి ఏం చేయాలో అర్థం కాదు. సరే సరే రిషి, నువ్వు మీ అన్నయ్య ఇదంతా చేపించాడు అంటే నమ్మటం లేదు కదా, జగతిని చంపించాడు అంటే నమ్మటం లేదు కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తెయ్యాలి, మోసాన్ని మోసంతోనే బయట పెట్టాలి. ముకుల్ సార్, రిషి కోసం, రిషికి నిజం తెలియడం కోసం ఇప్పుడు మనం ఒక అబద్ధాన్ని క్రియేట్ చేయాలి అని అంటారు అనుపమ. ప్లాన్ అర్థమవుతుంది ముకుల్కి. అప్పుడే శైలేంద్రకి ఒక కాల్ వస్తుంది. ఆ రౌడీ దగ్గర నుండి కాల్ వస్తుందన్నమాట. రేయ్ ఏంట్రా ఇన్ని రోజులు ఏమైపోయావు అని అడుగుతాడు శైలేంద్ర. అప్పుడే ముకుల్ ఏదైతే శైలేంద్ర వాయిస్ యాప్తో తన వాయిస్ని ఎస్కేప్ అయ్యాడో, తన వాయిస్ కాదని చెప్పి Mukul voice Rishi voice create చేస్తాడు కదా, అలాంటి ఫేక్ వాయిస్ యాప్తోనే ముకుల్ కూడా రౌడీ వాయిస్లో మాట్లాడతాడు శైలేంద్రతో. సార్ ఫోన్ రిపేర్ అయింది సార్, అందుకే నేను ఫోన్ చేయలేకపోయాను అని అంటారు. రేయ్ చెప్పు, ఆ రిషి రిషి గారు సేఫ్గానే ఉన్నాడా అని అడుగుతాడు శైలేంద్ర. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. సేఫ్గానే ఉన్నాడు సార్, మీరు ఒకసారి వస్తే ఏం చేయాలో ఆలోచిద్దాం అని అంటారు రౌడీ. రేయ్ నేను రావడం ఎందుకురా, వాడిని ఫినిష్ చేసేయండి అని అంటారు శైలేంద్ర. సార్ కుదరదు సార్, మాకు ఇక్కడ ఎక్కడ ఉండాలో అర్థం కావటం లేదు, మీరు ఒకసారి వస్తే మీతో మాట్లాడాలి అని అంటాడు ముకుల్. సరే వస్తున్నాను, లొకేషన్ షేర్ చేయి అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే రౌడీని మీట్ అవ్వడానికి ఇంకా వస్తాడనమాట. అప్పుడే ఇంకా మీరు నమ్మలేదు కదా, ఇప్పుడు చూడండి ఎవరు వస్తారో చూడండి అని అడుగుతారు ముకుల్. అప్పుడే ఇంకా అక్కడికి శైలేంద్ర వస్తాడు. శైలేంద్రని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అన్నయ్య అని అనుకుంటాడు. ఇంకా అలా శైలేంద్ర లోపలికి రాగానే అక్కడ ముకుల్, అనుపమ, రిషి కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. రిషి, రిషి నువ్వు ఇక్కడున్నావా అని మళ్ళీ నాటకం స్టార్ట్ చేస్తాడు. రిషికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంకా రిషి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు శైలేంద్ర వైపు. Mukul, sir thank you sir, మీరు మీరు మా రిషిని కాపాడారు, thank you అని అమాయకంగా మాట్లాడుతూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతాడనమాట ముకుల్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకెన్ని ఎన్ని నాటకాలు వేస్తావు, నీ గురించి అందరికీ నిజం తెలిసిపోయింది, సాక్ష్యం కూడా మాకు దొరికింది, రా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పి ఇంకా పోలీసులని పిలిపించైతే శైలేంద్రని అరెస్ట్ చేపిస్తారనమాట ముకుల్. అదంతా చూసిన రిషి కూడా చాలా కోపంగా ఉంటాడు. ఎందుకన్నయ్యా, నిన్ను నేను ఎంతలానో నమ్మాను, నా సొంత అన్నయ్యలా చూసుకున్నాను, కానీ నువ్వు ఎందుకు ఇలా చేసావు, అమ్మని ఎందుకు చంపావు, ఈ ప్రశ్నలన్నిటికీ నాకు సమాధానం కావాలి అని అడుగుతాడు రిషి. ఏంట్రా ఏం సమాధానం కావాలి, అన్నీ నీకేనా, ఎండి పదవి, హోదా, పేరు అన్నీ నీకే, అందుకే నాకు నువ్వంటే కోపం, అసూయ, అది తట్టుకోలేకే నీ ఎండి పదవి లాక్కుందామని నేను ఇండియాకి వచ్చాను అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే అన్ని నిజాలు చెప్పేస్తాడు రిషితో. రిషి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు, నేను అరెస్ట్ అవ్వచ్చు, కానీ మళ్ళీ బయటకు వస్తా, నిన్ను మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వను అని శపథం చేసి మరీ ఇంకా అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతాడనమాట శైలేంద్ర. అలా ఇంకా రిషికి Shailendra is the real culprit అని ప్రూవ్ చేస్తారు అనుపమ అండ్ ముకుల్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.